సుఖాలు తెలుసు. నాతో పాటు నడిచినటువంటి మీ అందరినీ జీవితంలో ఎప్పుడు మర్చిపోను నేను. ఎందుకంటే నేను కూడా కింద స్థాయి నుంచి వచ్చాను. ఎవరిని ఒక్కరిని కూడా నేను మర్చిపోను. దయవుంచి మీరు ఎవరు కూడా మనసులో అలాంటి భావం పెట్టుకోవద్దు. ఇది ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత వచ్చేటువంటి వారు కోకొల్లలుగా ఉంటారు. గెలవక ముందు మనతో నడిచినటువంటి వారు మనోళ్ళు.
వాళ్ళు రావట్లేదు, వాళ్ళు ఇంటికాడే ఉంటున్నారు.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎమ్మెల్యే గారు గెలిచేశారు కదా, మనం గెలిపించాం కదా, ఇక అభివృద్ధి చేస్తే చాలని చాలామంది మన దగ్గర రావట్లేదు. నాకు ప్రతి ఒక్కరి పేరు, ప్రతి ఒక్కరు కూడా నా కోసం కష్టపడినటువంటి వాళ్ళు ఎవరిని కూడా మర్చిపోను. దయవుంచి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. వారికి ఏ టైంలో ఏ విధంగా ఎలా ప్రాధాన్యత ఇవ్వాలో నాకు తెలుసు. మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు. కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇస్తాను. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు. కానీ నేను మీతో 10 సంవత్సరాలు బట్టి ప్రయాణం చేస్తున్నాను. నా కష్టాలు మీతో కష్టాలు తెలుసు. లేనప్పుడు నిలబడ్డారు మీరు అందరూ కూడా. అలాగే రాదంటే కలబడ్డారు. మీ అందరితో నేను ఖచ్చితంగా ఎవరైతే కష్టపడినటువంటి వాళ్ళు ఉంటారో వారికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు నేను ఇచ్చిన తర్వాత మీరే భావిస్తారు, ఎమ్మెల్యే గారు మనకు తగ్గ ఫలితం ఇచ్చారు, మన కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని మీ అందరూ అనుకునే విధంగా నేను చేస్తానని సభాముఖం మరొకసారి తెలియజేస్తాను.